మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, మరి నవంబర్ నెలంతా కూడా దేవుడు మన కాచి కాపాడాడు. 11 నెలలు తన రెక్కల చాటులో భద్రపరిచి ఈ 12వ నెల సంవత్సరపు ఆఖరి క్రిస్మస్ నెల, ఆనందమాసపు యొక్క నెలలోనికి మనమందరము వచ్చి ఉన్నాం. అందుని బట్టి మన దేవునికి మహిమ చెల్లిస్తూ అనుదిన మన ప్రేక్షకులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరికీ దేవుని కృప, ఆనందమాసపు క్రిస్మస్ బాలుని యొక్క దీవెన మనకు మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించిన కాక. ఆమేన్. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట ధ్యానం చేద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 53వ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 53వ వచనం. ఆకలి గునిన వానికి మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే, ఎలిజబెత్తును దర్శించుటకు వచ్చిన మరియా పరిశుద్ధాత్మురాలై పలుకుతున్న మాటల్లో ఒక మాట మనం చదువుకున్నాం. చదవబడిన లేఖన భాగములోని మంచి ఆహారమును లేదా పదార్థములతో ఆహారమును దేవుడు మనందరికీ అనుగ్రహిస్తాడు అని, మనమందరము కూడా దేవుడు అనుగ్రహించు ఆహారముతో తృప్తి పొందుతామని, దేవుడు మనకి ఆహారం ఇస్తాడు, మనం కూడా ఇతరులకు ఆహారమును పెట్టాలని ఈ వాక్యపు యొక్క భాగంలో తెలియజేస్తూ ఉన్నాడు. మనందరినీ దేవుడు దీవిస్తాడు. ఎటువంటి దీవెన అని అంటే, మంచి ఆహారమును మనమందరము కూడా తినాలి, దేవుడు మనకి అందిస్తాడు అనే మాటలు మనం చూస్తున్నాం. అయితే ఇదే లూకా సువార్త 3వ అధ్యాయంలో కూడా మనం ఒకసారి 11వ వచనాన్ని చదివితే, ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను అక్కడ ఉన్న జనులు మేమేం చెయ్యాలి అని అడుగుతున్న ఆ సందర్భాన్ని ఇలా అంటున్నాడు. అతడు 2 అంగీలు గలవాడు ఏమీయూ లేని వానికి ఇయ్యవలెను, ఆహారము గలవాడును అలాగే చేయవలెనని వారితో చెప్పెను. నీ దగ్గర ఆహారం ఉంటే పెట్టాలి, 2 అంగీలు ఉంటే ఒకటి ఇవ్వాలి అని అంటున్నాడు. ఈరోజు మీరు ఏంటండి ఈ క్రిస్మస్ ఆహారాన్ని గురించి మాట్లాడుతున్నారు అంటే, క్రిస్మస్ కాలం రాగానే బిర్యానీ పొట్లాలు పంచాలా, లేదంటే భోజన పొట్లాలు పంచాలా అంటే మేము కూడా పంచుతున్నాం కదండి, ఇదిగోనండి పిక్చర్స్ అని అంటూ చాలాసార్లు మనం ఫొటోస్ పెడుతున్నారు చాలామంది ఫేస్బుక్లో, యూట్యూబుల్లో. మేము ఆహారం అక్కడ పంచాం, ఇక్కడ పంచామని చెప్తున్నారు. చాలా సంతోషం, కాదంటలేదు. క్రిస్మస్ పర్వదినం, క్రిస్మస్ అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తుని భూలోకానికి ఇచ్చివేసినట్లు మనం కూడా ఏదైనా ఒక బహుమానము, ఏదైనా ఆహారము, ఏదైనా ఒక వస్త్రము, అలాగే ఎవరికైనా ఏదైనా సహాయము మనం చేయవలసిన వారమై ఉన్నాం, ఇవ్వవలసిన వారమై ఉన్నాం. అయితే ఈ క్రిస్మస్ మాసములో క్రిస్మస్ ఆహారము అనే మాట నేను ఎందుకు పెట్టాను అంటే, క్రిస్మస్ రాగానే ఇంటికి పండగ, ఒంటికి పండగ, పంటికి పండగ అని ఈ క్రిస్మస్ నెలంతా కూడా గృహ క్రిస్మస్, క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ గ్రాండ్ క్రిస్మస్లు ఇలాగ ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా భోజనానికి ఎంతో విలువిస్తూ ఉంటాం. కానీ బైబిల్ గ్రంథమును అడిగినా భోజనం పెట్టని మూడు గుంపుల్ని నేను చూశాను. అడిగినా ఆహారం లేదని, నేను భోజనం పెట్టనని ఒక మూడు గుంపులు నేను చూశాను. ఆ మూడు గుంపులు మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కొంతమందికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆహారము పెట్టని వారు ఉన్నారు. అవకాశం ఉన్నప్పటికీ కూడా అన్నమును దానము చేయని వారు ఉన్నారు. అందుకనే వారందరూ కూడా ఈ క్రిస్మస్ మాసములో పేదవారికి, ఆహారం లేని వారికి కడుపు నిండా ఒక పూటైనా మీరు పెట్టగలుగుతారని, అంతకంటే ప్రాముఖ్యంగా ఎన్నోసార్లు మీ దైవజనుడు మీ ప్రాంతంలో సువార్త చేసి మధ్యాహ్నము తిరిగి ఇంటికి వెళ్ళేదాకా కూడా చాలామంది భోజనాలు దైవజనులకు ఆహారం పెట్టడానికి కూడా ఎందుకు ఆలోచిస్తారు. అయ్యో దైవజనుడు ఎప్పుడు తింటాడు, ఎక్కడ తింటాడు, ఎలా తింటాడు, ఇంటికి వెళ్ళి కొన్ని సుదీర్ఘ కిలోమీటర్ల ప్రయాణం చేసి పెట్టాలి కదా, దైవజనులకు మనం ఎందుకు ఆహారం పెట్టకూడదు అనే ఉద్దేశము ఎందుకో నాకు అనిపించింది. కొన్నిసార్లు ఆహారాన్ని విషయానికి వచ్చేటప్పటికి మాకు ఎందుకులే అనే స్వార్థమో నిర్లక్ష్యమో చాలామంది ఉంటుంది. మీకు తెలియాలి, ఎందుకంటే బైబిల్ గ్రంథములో అడిగారంట, నాకు అన్నం పెట్టండి, మాకు ఆకలేస్తుంది అని. అయినా మేము పెట్టం అన్న గుంపులు ఉండడం నాకెంతో ఆశ్చర్యము కలిగించింది. రండి, వారు ఎవరినో పరిచయం చేస్తాను. మొట్టమొదటి గుంపు మనం చూసిన వారమైతే న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం. న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం. ఇక్కడ మనకి గిద్యోను అనే ఒక వ్యక్తి మనకి పరిచయం అవుతాడు. ఈ గిద్యోను అనే వ్యక్తి మిద్యానీయులను తరుముతూ వెళ్తున్నాడు. ఈ మిద్యానీయులను తరుముతూ వెళ్తున్న సమయంలోనంటండి, ఆ యుద్ధ సమయంలో కొంచెం విస్తారమైన యుద్ధం చేయాల్సిన పరిస్థితి, కొన్ని రోజులు దినాల యుద్ధము చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే అతనితో పాటు 300 మంది జనము ఆ యుద్ధములో అలసిపోయారు. వారి దగ్గర ఉన్న తెచ్చుకున్న ఆహారం అయిపోయింది. వారు సుదీర్ఘ దూరం వచ్చేసారు. వారి ప్రాంతంలో వారు లేరు. వాళ్ళు తరుముతూ మిద్యానీయులను తరుముతూ వచ్చేసారు. అయితే న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం మీరు మొదటి వచనం కానీ చదువుకోండి, కానీ నేను 4వ వచనం కానీ చదువుతున్నాను. గిద్యోను అతనితో నున్న 300 మంది అలసటగానును శత్రువులను తరుముచు యొర్దాను నదికి వచ్చి దాటిరి. అతడు, నా వెంటనున్న జనులు అలసి ఉన్నారు, ఆహారమునకు రొట్టెలు వారిని దయచేయుడి. నేను మిద్యాను రాజు అయిన జెబూహను సల్మానును తరుముచున్నానని సుకోతు వారితో చెప్పగా, సుకోతు అధిపతులు జెబూహు సల్మాను అను వారి చేతులు ఇప్పుడు మీ చేతికి చిక్కినవి గనుకన మేము నీ సేనకు ఆహారము ఇవ్వలనని అడిగిరి. అందుకు గిద్యోను, ఈ హేతువు చేతను జెబూహును సల్మానును యెహోవా నా చేతికి అప్పగించిన తరువాత నూర్చుకొయ్యతోనూ కంపలతోనూ మీ దేహములను నూర్చివేయుదునని చెప్పెను. అక్కడి నుండి అతడు పెనియేలుకు పోయి అలాగనని వారితో చెప్పగా, సుకోతు వారు ఉత్తరమిచ్చినట్లు పెనియేలు వారు అతనికి ఉత్తరమిచ్చారు కనుక అతడు, నేను క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టుదునని పెనియేలు వారితో చెప్పెను. చూస్తారా, అలసటగా ఉన్నాము, మేము మిద్యానీయులు తరుముతున్నాము, ఇక్కడ ఇద్దరు రాజులు ఉన్నారు, జెబూహు సల్మాను అన్నవారు, వారిని తరమాలి, మాకు కొంచెం బల సంబంధమైన ఆహారాన్ని పెట్టండి అని అడిగితే మేము ఆహారం పెట్టము, మేము ఆహారము పెట్టము. సుకోతు అనగా లోకం, కానీ పెనియేలు అనగా మందిరం. సుకోతు వారు ఏదో తెలియక అన్నారు, కానీ పెనియేలు వారికి ఏమొచ్చింది? దేవుడు అంటే దైవత్వం అంటే ఏంటో తెలుసు కదా. అలనాడు అబ్రహాము దేవుడు వెళ్తూ ఉండగా ఆగమని తనకు ఆహారమును సిద్ధపరిచి ఇందుకే కదా నా దగ్గరికి వచ్చారు అని కూడా అన్న విషయం వారు మర్చిపోయారా? ఆతిథ్యం ఇవ్వడం వల్ల ఆశీర్వాదం వస్తుందని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనములో వారు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉండగా, ఈరోజు దేవదూత లాంటి సేవకులకి దేవుడిచ్చే దీవెనలు ఇచ్చే నేటి అనామకులకు మనం ఆహారం పెట్టడం వల్ల మనకు దీవెన కలుగుతుందని తెలుసు కూడా ఈరోజు ఎందుకో చాలామంది జీవితంలో ఆహారపు యొక్క వసతి ఉన్నప్పటికీ కూడా పెట్టడానికి చేతులు రావట్లా. అందుకని వారితో అంటున్నాడు, నూర్చుకొయ్యతో మిమ్మల్ని మీ వీపులను నేను చీల్చివేయుదును. పెనియేలు అనుకుని ఒక మాట అన్నట్టుగా మనం చూస్తాం. మేము క్షేమంగా 9, మేము క్షేమంగా వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టేదము. బా, దేవుడు మమ్మల్ని క్షేమంగా నడిపించలే కానీ మిమ్మల్ని మీ గోపురాన్ని పడగొడతాం, ఎందుకంటే మాకంటూ చిన్న సహాయం చేయలేరా? ఆహార విషయంలో మీరు మాకు ఎందుకు ఆటంకంగా ఉన్నారు? ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అలిసి ఉన్నాము, మేము యుద్ధము చేయాలి, మా శత్రువులు మేము తరమాలి అన్నప్పుడు ఏమండి, ఆహారం పెట్టడానికి అవకాశం ఉండి కూడా ఈ గుంపు ఆహారం పెట్టలేదు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి ఆలోచన చేసుకో. మరో గుంపు మీకు పరిచయం చేస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం. మనందరికీ తెలుసు, దావీదు మహారాజు చాలా కష్టాల్లో ఉన్నాడు. ఇంకా ఆయన సౌలు గారికి అల్లుడై ఉన్నాడు. అయితే ఎవరో ఏదో పాడిన ఒక పాట, దావీదు 1000 మందిని చంపితే, సారీ, సౌలు 1000 మందిని చంపితే దావీదు 10,000 మందిని చంపాడు అని.
వెంటనే సౌలు గారికి అసూయ రావడం, తన అల్లుడిని చంపాలని చూడడం, అల్లుడు పారిపోవడం మనందరికీ తెలుసు. దావీదు గారు తరమబడుతున్న సమయంలో తనతో పాటు ఒక 300 మంది సైనికులతో ఆయన కర్మేలు పర్వతానికి వెళ్ళాడు. ఆ కర్మేలు పర్వతం మీద అంటే నాబాలు, అబిగయేలు అనే భార్యాభర్తలు ఉన్నారంట. వారికి చాలా గొర్రెలు, మేకలు, మందలు అన్నీ విస్తారంగా ఉండడం బట్టి వారి చుట్టూ వాళ్ళు కాపలాదారులుగా అక్కడే నివాసం కట్టుకుంటూ అక్కడే వారు డేరాల్లో ఉంటూ ఆ పశువులకు, ఆ కుటుంబానికి కావలి వారిగా ఉన్నారంట. ఒకానొక సమయమున గొర్రె బొచ్చు కత్తిరించే కాలం వచ్చింది. అంటే అది వారికి పండగ కాలం. వెంటనే సైనికులను పంపించి మాకేమైనా ఆహారము మీరు ఇవ్వగలరా అంటే నాబాలు ఇస్తున్న ప్రత్యుత్తరం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనం కాడి నుంచి, నీ పనివారితో నీవు అడిగిన ఎడల వారు ఎలాగూ చేదురు చెప్పుదురు, కాబట్టి నా పనివారికి దయచూపుము, శుభదినములు మేము వచ్చితిమి కదా, నీకు ఇష్టం వచ్చినట్లు నీ దాసులకును నీ కుమారుడైన దావీదునికి ఇమ్ము. దావీదు పనివారు వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలునకు తెలియజే కూర్చుండగా నాబాలు, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, తన యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు, నేను సంపాదించుకుని అన్నపానములను నా గొర్రెల బొచ్చును కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసములను తీసి నేను బొత్తుగా ఎరగని వారికి తునా అని దావీదు దాసులతో చెప్పగా. చూసారా, నా కోసం నా పరివారి కోసం ఉంచుకున్నది ఎవడో అనామకుడికి, మామగారు తరిమితే పారిపోవడమో లేదంటే ఎక్కడో బతుకుతున్న వారికి నేను ఎందుకు ఇవ్వాలి? చూసారా ఎంత కఠినంగా మాట్లాడుతున్నారు. సరే, కఠినంగా మాట్లాడితే మాట్లాడాడు, కానీ నేను ఇవ్వనో పో అన్నట్టు నీచమైన మాటలు మాట్లాడుతున్నా. అది దావీదుకు తెలిసింది. దావీదు కత్తి పట్టుకుని తన సైన్యం 300 మంది తన సహదాసులతో వస్తుండగా అబిగయేలు తెలివితో ఆ పనివాడు చెప్పిన దాన్ని బట్టి అబిగయేలు తనకి 5 రకాల లేదా 6 రకాల ఆహార పదార్థాలు ఇవ్వడం, తన భర్తను కాపాడాలనుకుంది. కానీ దావీదు ఇలా తరుముతున్నాడు, నేను చంపాలని చూశాడు, నేను ఇలా చేశానని చెప్పినప్పుడు అతను గుడ్డాగి చనిపోయినట్లు మనం చూస్తాం. ఆహారం అడిగిన పెట్టని ఒక మొరటివాడు మూర్ఖుడిని మనం చూస్తాం. అతని పేరు నాబాలని బైబిల్ చెప్తుంది. ఇక చివరి మాట 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయం. 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయం. ఈ 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయంలో షోమ్రోను పట్టణం అంతా కూడా కరువుతో నిండి ఉన్నది. ఈ షోమ్రోను పట్టణానికి కరువు ఎందుకు వచ్చింది అని మనం ఒకసారి చరిత్రను మనం గమనించిన వారమైతే, సిరియనుల రాజు అయిన బెనాదుదు అనేవాడు ఆ షోమ్రోను ముట్టడి వేశాడు. ముట్టడి వేసేటప్పుడు ఆ షోమ్రోన్లోకి వెళ్తున్న నీటి ఆ యొక్క దారల్ని ఆపేశాడు. ఆ నీరు లేకపోయేటప్పటికి కొంతకాలానికి ఆ షోమ్రోన్లో కరువు వచ్చింది. ఎంతటి కరువు వచ్చిందంటే, ఈరోజు నీ కొడుకుని వండుకొని తిందాం, రేపొద్దు నా కొడుకును వండుకొని తిందాం అనే పరిస్థితికి వచ్చారు. అయితే ఇద్దరు తల్లులు ఇలా అనుకుంటున్నారంట, ఈరోజు నా కొడుకుని వండుకొని తిందాం. సరే వండుకున్నారు. రెండో రోజు నీ కొడుకుని బొమ్మ వండుకుందాము అంటే ఆవిడ ఇవ్వట్లేదంట. వెంటనే రాజుగారికి చెప్తుంది. 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయం 24 నుంచి మీరు 30 వచనం వరకు చదివితే మనం చూస్తున్నాం ప్రియులారా. ఆ మాటలు మనం చదువుతూ ఉంటే నేను చెప్పబడిన మాటలు అక్కడ ఉంటాయి. 28, 29 చదువుతున్నాం చూడండి. నీ విచారమునకు కారణమేమని అడగగా అది ఈ స్త్రీ నన్ను చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్ము, రేపు మనము నా బిడ్డను భక్షించదుము అని చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి. అయితే మరునాడు యందు నేను దాన్ని చూచి నేను నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగిన గాని అది తన బిడ్డను దాచిపెట్టునని చెప్పెను. అంటే షోమ్రోన్లో ఉన్న కరువు రాజుగారికి తెలియలా, కానీ రాజుగారికి తెలిసినప్పుడు చాలా బాధపడ్డారు. బిడ్డల్ని వండుకొని తినేటట్లుగా ఒక ఆవిడైతే బిడ్డని ఇచ్చిందంట, వండుకొని తినేశారు. మరి నీ బిడ్డని బొమ్మ అంటే ఆవిడ ఇవ్వట్లేదంట, నాకు ఇప్పుడు ఆహారం లేదు అంటుంది. తర్వాత దేవుని మహాకృప చేత ఎలీషా ద్వారా ఆహారాన్ని సిద్ధపరిచినట్లు మనం చూస్తున్నాం. అదంతా చరిత్ర. కాబట్టి ఈరోజు ఒకటే ప్రియులారా, నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, ప్రభు యేసు క్రీస్తు వారు దేవుడు నిన్ను దీవించాడో, ఆశీర్వదించాడో, వర్ధిల్ల చేశాడో, దేవుని మహాకృప చేత చక్కని రుచికరమైన ఆహారం మనం సిద్ధపరుస్తున్నాడు. అయితే మనం తినగా మిగిలిన ఆహారమును సాధ్యమైనంత వరకు ఈ డిసెంబర్ 1వ తారీఖునే దేవుడు ఎందుకు నీతో మాట్లాడుతున్నాడు, ఆహారాన్ని నీకు లేని వారికి పంచు. మరియ తల్లి కూడా మంచి ఆహారమును దేవుడు మనకిస్తున్నాడు గనక దేవుడు మనలో నుండి అనేకులకు అందించేలాగున మనం ఎందుకు కారణకులు అవ్వకూడదు? మనం ఎందుకు దాతృత్వం కలగకూడదు? క్రిస్మస్ అంటే మనము సంతోషించడం కాదండి, మనతో పాటు నలుగురు సంతోషించడం. అది ఆహారం ద్వారా అయినా, వస్త్రము ద్వారా అయినా, మరి ఇంకోటి ఇంకోటి అయినా. కాబట్టి అనేకులకు ఆహారంగా మనం మారదాం, దాతృత్వాన్ని పంచుదాం, ముందుకు సాగుదాం. ఎందుకంటే యేసయ్య మనకు నేర్పిన ప్రేమ అదే. ఆ క్రీస్తు ప్రేమను కలిగి ముందుకు సాగిపోదాం. అందుకే ఈనాడు బాల యేసులు ఈ లోకానికి దిగి వచ్చిన యేసు క్రీస్తు మన కొరకు ప్రాణయాదుడై శిలువ మరణమును యజ్ఞ పశువుగా మారినట్లు మనము కూడా దేవుని పనికి ఒక యజ్ఞ పశువుగా మారి అనేకులకు ఆశీర్వాదకరంగా మారుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన.
పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ఎంతవరకు మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఈ క్రిస్మస్ కాలంలో ఆ ఆకలి గురించి, ఆహారము గురించి మీరు మాతో మాట్లాడారు. నిజమే, మేమెవరం కూడా ఆహారమును ఉంచుకొని దానిని పంచక నాయన ఉండే కఠినముగా కాకుండా ఆహారమును అనేకులకు పంచుతూ, అన్నదానము చేస్తూ, ఆహారమును అందిస్తూ, వస్త్రమునిస్తూ, మాకున్న ప్రతి అవసరతలో వసతులో మేము సమకూర్చలాగనం కృప చూపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. God bless you. Happy Christmas, Merry Christmas. Thank you all.